Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, స్కూల్స్కి, కాలేజెస్కి, ఆఫీసులకు వెళ్ళిన వాళ్ళు క్షేమంగా మీ పనులు ముగించుకొని మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు, మనం జాగ్రత్తగా డ్రైవింగ్ చేయడం వల్ల కానే కాదు కదా, కేవలం దేవుని కృప మనకు తోడుగా ఉండబట్టే కదా. మరి మనకన్నా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, ఎంతో మంది ఈ సమయం చూడలేక మరణించారని ఎన్నో వార్తలు మనం చూస్తున్నాం. మరి అంత జాగ్రత్తగా తీసుకొచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దామా? అలాగే మన ప్రార్థనలకి జవాబు రావాలంటే ఖచ్చితంగా వాక్యం ప్రకారం మనం నడుచుకోవాలి. తగ్గింపు జీవితం, దీన మనసు కలిగి ఉండాలి. దేవునికి ఇష్టమైన పని మనం చేస్తే మనకి ఏది కావాలంటే అది, ఏది అనుకుంటే అది, మనసులో తలుచుకుంటే చాలు ఇచ్చేస్తాడు. కానీ మనం దేవుని మాట చొప్పునే నడుచుకోవాలి. అది ఎంత కష్టమైనా పర్వాలేదు, ఎంత ఎంత భారమైనా పర్వాలేదు, నేను నా తండ్రి మాట చొప్పునే నడుచుకుంటాను అని మీరు గట్టిగా ఫిక్స్ అయ్యి ఆ ప్రకారంగా ఉండండి. ఖచ్చితంగా మన ప్రార్థనకి జవాబు వచ్చింది. మనం అడిగిన వాటికంటే, ఊహించని వాటికంటే ఎక్కువ అధిక మేలులు, అద్భుత కార్యాలు తండ్రి మన జీవితాల్లో, మన కుటుంబాల్లో చేస్తాడు. నా కుటుంబంలో చేశాడు. నేనేదో మీకన్నా గొప్ప భక్తి గలదాన్ని అస్సలు కాదండి. మీతో పోల్చుకునే అర్హత కూడా నాకు లేదు. నా ప్రార్థన ఎంతో నాకు తెలుసు, నేనెంత సేపు దేవునితో గడుపుతానో నాకు తెలుసు. అయినా సరే తండ్రి తండ్రి మాటకి భయపడే మనసు ఇచ్చాడు, ఆ ప్రకారంగా నడిపించాడు తండ్రి. మళ్ళీ ఏది కావాలంటే అది అనుకుంటేనే ఇచ్చే ఇచ్చిన అద్భుత కార్యాలు ఎన్నో ఉన్నాయి, అధిక మేలులు ఎన్నో మేలులు చేశాడు. కానీ దేవుని మాటకి మనం భయపడాలి, దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉండాలి. ఎవ్వరి మీద ద్వేషం కానీ, కోపం కానీ, అసహనం కానీ పెట్టుకోవద్దు అసలు. అసలు ఆ మనసే నాకు వద్దయ్యా అని ప్రార్థన చేద్దాం. కల్మషం లేని మనసు అంటే దేవునికి ఎంత ఇష్టమో, చిన్నపిల్లల మనస్తత్వం అంటే ఇంకా ఇష్టం. అదే కలిగి ఉండాలి. మనం వయసులో ఎంత పెద్దయినా సరే మన దేవుని దగ్గర మనం ఎంతండి, చిన్నపిల్లలమే కదా. అందుకే తండ్రి ముదిమి వచ్చే వరకు నిన్నెత్తుకొని వాడను నేనే అంటాడు. మనం ముసలవాళ్ళమైనా సరే తండ్రి దృష్టిలో మనం చిన్నపిల్లల లెక్క, అందుకే చంకనేసుకుంటానంటాడు. ఆ మనసుతో మీరు ఉండండి. మీ వయసు ఎంత పెద్దదైనా పర్వాలేదు, మీరు కుటుంబంలో పెద్ద అయినా పర్వాలేదు, కానీ ప్రార్థన దగ్గరికి, దేవుని దగ్గరికి వచ్చేసరికి చిన్నపిల్లల మనస్తత్వం తెచ్చుకోండి. నా తండ్రి, నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి నాకు కావాల్సిన అవసరతలని నా తండ్రి తీరుస్తాడు అని మన సొంత అమ్మా నాన్నతో ఎలా అయితే మాట్లాడతామో అంతకన్నా ఇంకా చనువుగా తండ్రితో మాట్లాడతా అట్లా అలవాటు చేసుకుంటే ఎంత ఇష్టమో. ఇప్పుడు ఇంట్లో ఏదైనా జరిగినా, బయట ఏదైనా జరిగినా వచ్చి ప్రార్థనలో కూర్చొని తండ్రికి తెలుసు, అయినా సరే మనం చెప్పామనుకో, ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు, వాళ్ళు జరిగింది మనం చూస్తానే ఉంటాం, అయినా సరే అమ్మా ఇందాకేం జరిగిందో తెలుసా అని వాళ్ళు చెప్తా ఉంటే మనకు ఎలా ఉండిద్ది, ముచ్చటగా ఉండిద్ది కదా. అలాగే మన తండ్రి కూడా మన మాటలకి ముచ్చట పడతాడు. జాగ్రత్తగా ఉండండి. మనసులో ఎవ్వరి మీద ద్వేషం, కోపం వద్దు. అందరితో ప్రేమగా ఉండాలి, సమాధానంగా ఉండాలి. అదే తండ్రికి ఇష్టం.
ఇది ఇంట్లోనైనా బయటైనా సరే ఖచ్చితంగా మీరు ఇలా ఉండడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా ప్రార్థనకు జవాబు వచ్చింది. మీ అవసరతలన్నీ కొద్ది రోజుల్లోనే, మళ్ళీ ఎక్కువ టైం పట్టదు. మీరు ఎప్పుడైతే పూర్తిగా ఓర్పు, సహనం, అందరితో ప్రేమగా, గౌరవంగా, వాక్యం ప్రకారం నడవడం ఎంత తొందరగా అలవాటు చేసుకుంటే అంత తొందరగా మన సమస్యల పరిష్కారం అవుతాయి. మనకి అవసరతలన్నీ కూడా తండ్రి తీరుస్తూ ఉంటాడు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీరుస్తాడు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా ప్రభా పగలు మేఘస్తంభమై మమ్మల్ని క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు. రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మాకన్నా మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు ఎంతో మంది నా ప్రభా ఈ సమయం చూడలేక, క్షేమంగా ఇంటికి చేరుకోలేక మరణించి ఉన్నారనే వార్తలు ఎన్నో మేము చూస్తున్నాం. వారితో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అయినా సరే మా మీద జాలిపడి, మా మీద కనికరపడి, మీ కృప చొప్పున నా తండ్రి, మీ దయ మా మీద ఉంచి నా తండ్రి మమ్మల్ని క్షేమంగా చేర్చిన దేవా మీకే స్తోత్రం. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడా, మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడ నా తండ్రి? ఏ పాటి వారం నా ప్రభా, ఇంత జాగ్రత్తగా ఇంత భద్రంగా మమ్మల్ని కాపాడడానికి మేమే పాటి వారం నా తండ్రి. అందును బట్టి మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా ప్రభా. మరెవరెవరైతే ప్రభా మరి ప్రార్థనలు ఏకీభవించాలని మీరు నిర్ణయించి పెట్టిన ప్రభా, ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవించేలా చేశారో మరి బిడ్డల కుటుంబాలను నా తండ్రి మీరు దర్శించండి నా ప్రభా. ఏ ఏ సమస్యలతో తండ్రి మీ పాదాల దగ్గరకు వచ్చారో ప్రభా నాకైతే తెలీదు. నా మట్టుకైతే నా వరకైతే ప్రభా కొన్ని సమస్యలే నా తండ్రి నా దగ్గరకు తెస్తారు. నైనా నేనే పాటిదాన్ని నా తండ్రి, నేనేం చేస్తాను నా ప్రభా? నా దగ్గరికి బిడ్డలు తేకూడదు నా తండ్రి, మీ దగ్గరికి రావాలి. అవి నా దగ్గరకు వచ్చిన సమస్యలు, ప్రార్థన విన్నపాలు కాదు నా తండ్రి. మీ దగ్గరకు వచ్చిన మీ పాదాల దగ్గర పెడుతున్నాం. మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు ప్రభా. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా లేని వాళ్ళం నా తండ్రి. అయినా సరే మా మీద జాలి చూపించే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి ఆర్థిక సమస్యలు, అప్పులతో ఎవరైతే బాధపడుతున్నారో, అనేక ఇబ్బందులతో నా తండ్రి, మరి ఎవరైతే నా తండ్రి వేదన పడుతున్నారో ప్రభా, బిడ్డల వైపు ఒక్కసారి మీరు చూడండి. తప్పిపోయిన కుమారుడు తను చేసిన తప్పు తెలుసుకొని, అయ్యో ఎంత ఘోరమైన తప్పు చేశాను, నా తండ్రి మనసు నేను ఎంత బాధ పెట్టాను, నా తండ్రికి ఎంత విరోధంగా ప్రవర్తించాను, నా సొంత ఆలోచనతో నేను చేసిన తప్పు వల్ల ఇప్పుడు నా పరిస్థితి ఇలా అయిపోయింది అని ప్రభా ఆలోచించుకుని ప్రభా అక్కడే ఉండిపోలేదు నా తండ్రి. ఆలోచించుకునే మనసు నా తండ్రి మీరిచ్చారు ప్రభా. మరి తప్పిపోయిన కుమారుడు ఎలాగైతే పశ్చాత్తాపపడి తండ్రి పాదాల మీద పడ్డాడు. అదే స్థితిలో నా తండ్రి, అదే మనసుతో నా ప్రభ బిడ్డలు అప్పులు, ఆర్థిక సమస్యలతో ప్రభ బాధపడే బిడ్డలు నా తండ్రి, అవమానాలు పొందుకునే బిడ్డలు నా ప్రభ, వాళ్ళు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకొని, వాళ్ళు చేసిన పొరపాటు వాళ్ళు తెలుసుకొని పశ్చాత్తాపపడి కన్నీటితో నా తండ్రి మీ పాదాల దగ్గరకు వస్తున్నారు. పశ్చాత్తాపపడే మనసిచ్చింది మీరే నా తండ్రి. జాలి గల దేవా, బిడ్డల మీద నా తండ్రి జాలిపడి నా ప్రభ మరి వారు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకుంటున్నప్పుడు నా తండ్రి దయతో కరుణతో నా ప్రభ బిడ్డల మీద కనికరం చూపి వారికి అప్పులు తీరే దారి నా ప్రభ మీరే చూపించమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా ప్రభ, అయినా సరే జాలిగల దేవా మీరు తప్ప మాకెవరున్నారు తండ్రి. బిడ్డలు ఇంకా ఓర్పు సహనంతో నా తండ్రి బిడ్డలు మీరు చూపించే దారి కోసం, మార్గం కోసం ఎదురు చూసే సహనాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. మీ ఎడల ఇంకా విశ్వాసం, నమ్మకాన్ని బలపరచండి ప్రభా. బిడ్డలు చేసిన తప్పు ఇంకా వాళ్ళ హృదయాన్ని కృమ్మరించేలా మీ కృప అనుగ్రహించండి. మరి బిడ్డలు ఎవరైతే నా తండ్రి మీ వారు చేసిన తప్పు ఒప్పుకుంటున్నారు నా ప్రభా, బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా తండ్రి వారికి అప్పులు తీరే మార్గాన్ని మీరు మాత్రమే చూపించగలరు ప్రభా. ఒక మంచి సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా, అనారోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారు, మరి హాస్పిటల్లో ఉన్నారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు, మరి ఇంటిలో కూడా ఎవరెవరైతే నా తండ్రి అనారోగ్యంతో బాధపడుతున్నారు, దీర్ఘకాలిక వ్యాధులతో ఎవరైతే బాధపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారు, ప్రతి ఒక్కరు నా ప్రభా మీ హస్తాల్లో పెడుతున్నాం నా తండ్రి. మరి బిడ్డల నా ప్రభా విశ్వాసంతో నా తండ్రి ఖచ్చితంగా నాకు స్వస్థత ఇస్తాడు నా తండ్రి. నేనేదో గొప్పవాడు, నేనేదో భక్తి గలదాను అని కాదు, అయినా నా తండ్రి నేను చేసిన తప్పుడు క్షమించి నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి సంపూర్ణ స్వస్థత నా నా తండ్రి నాకు ఇస్తాడని ప్రభా విశ్వాసాన్ని బలపరచండి నా తండ్రి. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నారు నా ప్రభా. మరి బిడ్డలు చేసిన తప్పులు దయతో క్షమించి నా తండ్రి. మరి ఏ విషయంలో మీకు వ్యతిరేకంగా ప్రవర్తించను, జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డలు చేసిన తప్పులు క్షమించి బిడ్డల మీద మీ హస్తాలుంచి నా తండ్రి మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత మీరు దయచేయమని అడుగుచున్నాం నా తండ్రి. నా మాట కాదు ప్రభా, మీ చిత్తమే జరగాలి నా ప్రభా. మరి బిడ్డల వాక్యానికి భయపడి, మీ మాటకి భయపడి నా తండ్రి మీ ఎడల భయభక్తులు కలిగి నడుచుకునేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి. ఆ కుటుంబ సభ్యులకు నా తండ్రి విశ్వాసాన్ని ప్రభా, ధైర్యాన్ని బిడ్డలకు ఇవ్వండి. ఖచ్చితంగా నా తండ్రి నా ఇంట్లో వాళ్ళని స్వస్థపరుస్తాడు, సంపూర్ణ స్వస్థత నా బిడ్డలకు ఇస్తాడు, నా ఇంట్లో వాళ్ళకి ఇస్తాడని ప్రభా ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే ప్రభా ఇంకా మరి గుండె జబ్బులతో నా తండ్రి, లివర్ ప్రాబ్లంతో, గ్యాస్ ట్రబుల్తో నా ప్రభా, అలాగే ఊపిరితిత్తుల వ్యాధి, కిడ్నీలు ఫెయిల్ అయ్యాయని బాధపడుతున్నారు, క్యాన్సర్తో బాధపడుతున్నారు, మరి గర్భాశయంలో నా తండ్రి ప్రాబ్లమ్స్ ఉన్నాయని బాధపడుతున్నారు, ఇంకా తలనొప్పి, ఇంకా అనేక సమస్యలతో బిడ్డలు బాధపడుతున్నప్పుడు మరి ఏ విషయంలో వాళ్ళు జారిపోయారు వాళ్ళు గ్రహించుకునే జ్ఞానాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి. వారి మనోనేత్రాలు తెరవండి. ఈ విషయం నేను ఈ తప్పు చేయడం వల్లే కదా, ఈ ఇలా ప్రవర్తించడం వల్లే కదా నాకు ఈ సమస్య వచ్చింది, వద్దు, నాకు ఇలాంటి పరిస్థితి, ఇలాంటి ప్రవర్తన నాకు వద్దు అని ప్రభా బిడ్డలు తెలుసుకుని గ్రహించుకుని మీ పాదాల దగ్గరకు వచ్చిన ప్రభా వారి ప్రవర్తన నా తండ్రి వారు చేసిన తప్పు ఒప్పుకునే మనసుని ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి. వారి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత మీరు దయచేయండి ప్రభా. అలాగే నా తండ్రి మరి ఎవరైతే నా తండ్రి వాళ్ళ అమ్మకు బాగాలేదని ప్రభా సిస్టర్ ప్రార్థించమని అడిగినప్పుడు ఆమె మీద మీ హస్తం ఉంచి కాళ్ళు నొప్పులైన ఏ వ్యాధి అయినా సరే నా తండ్రి మరి సంపూర్ణ స్వస్థత బిడ్డకు దయచేయండి నా ప్రభా. అలాగే నా తండ్రి చిన్న బిడ్డలు నా ప్రభా, ముసలి వాళ్ళు నా తండ్రి వాతావరణం మారినప్పుడు చలికి తట్టుకునే శక్తిని బలాన్ని ప్రభా మీరే బిడ్డలకు అనుగ్రహించండి. అలాగే నా తండ్రి గర్భఫలం కోసం ఎవరైతే చూస్తున్నారో బిడ్డల నా ప్రభా, భార్యాభర్తలు నా తండ్రి మొదట మీ వాక్యానికి లోబడి జీవించేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి. మీ ఎడల భయము భక్తి కలిగించండి ప్రభా. హాస్పిటల్స్ ఎన్ని తిరిగినా సరే మాకు గర్భఫలం రాలేదు సిస్టర్ అని ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు. మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డలు నా తండ్రి అలా బాధపడుతున్నా ప్రభా. నా తండ్రి వాళ్ళు అలా బాధపడుతుంటే చూసి ప్రభా ఊరుకుండే దేవుడు మీరు కాదు నా తండ్రి. బిడ్డలు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకునే మనసు మీరు ఇస్తున్నారు ప్రభా. మరి బిడ్డలు నా తండ్రి వారు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకుని ప్రభా ఒకవేళ మీ వాక్యానికి వ్యతిరేకంగా నడుచుకుని ఉంటే వాళ్ళు గ్రహించుకొని ఈ తప్పు నా తండ్రి నా వల్లే కదా, మరి నాకు ఈ సమస్య, నేను చేసే తప్పు వల్లే కదా నాకు ఇంకా గర్భఫలం రాలేదు అని బిడ్డలు గ్రహించుకొని ఆ తప్పు ప్రభ ఒప్పుకొని మీ పాదాల దగ్గర విడిచిపెట్టే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి నా ప్రభ. భర్తకు లోబడే మనసు భార్యకి ఇవ్వండి, భార్యను ప్రేమించే మనసు భర్తకి ఇవ్వమని అడుగుచున్నాం. అలాగే పెద్దవాళ్ళకి లోబడి ప్రభ మరి అందరితో సమాధానంగా ప్రేమగా నడుచుకునేలా వారి హృదయాలు మార్చండి. వారి మరి అణుకువను బట్టి నా ప్రభ, వారికి ఉన్న దీన మనసును బట్టి బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా ప్రభ మరి బిడ్డలకి గర్భఫలాన్ని ప్రభ దయచేయమని అడుగుచున్నాం నా తండ్రి. ఆ శక్తి ప్రభ మీకు మాత్రమే ఉంది నా తండ్రి. మనుషుల వైపు వాళ్ళు చూడకూడదు, మనుషులు మాట్లాడే మాటల వైపు వాళ్ళు దృష్టి పెట్టకుండా నా తండ్రి ఖచ్చితంగా నాకు గర్భఫలాన్ని ఇస్తాడు, నేనేదో గొప్పవాడు గొప్పదాను అని కాదు, అయినా సరే నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి నా గర్భాన్ని ఇస్తాడు, గర్భఫలాన్ని దయచేస్తాడని మీ ఎడల నా తండ్రి ఇంకా విశ్వాసం నమ్మకంతో నా ప్రభ నిరీక్షణ ఎలా ఉండాలో బిడ్డలకు అలవాటు చేయండి నా తండ్రి. ఓర్పు సహనాన్ని బిడ్డలకు అనుగ్రహించిన ప్రభ. హన్నా ఎలాగైతే తన హృదయాన్ని కృమ్మరించిందో నా తండ్రి, మరి అటువంటి హృదయాన్ని ప్రభ, అటువంటి ప్రార్థన ప్రతి ఒక్కరికి బిడ్డల కోసం చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభ మీరు అనుగ్రహించండి, దయచేయండి ప్రభ. మరి మొదట హన్నాకు ప్రభ, మరి హన్నా తన హృదయాన్ని కృమ్మరించినప్పుడు మొదట ఆమెకున్న దుఃఖాన్ని తీసివేసిందేవా. అలాగే బిడ్డలు నా ప్రభ హన్నా వాళ్ళ వారి హృదయాన్ని కృమ్మరిస్తున్నప్పుడు మొదట వారికి ఉన్న దుఃఖాన్ని తీసివేసి మీ ఎడల నిరీక్షణ కలిగే ప్రభ మీరిచ్చే బహుమానం కోసం ఆశగా సంతోషంగా ఎదురు చూసే హృదయాలను ప్రభ బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం. అలాగే నా తండ్రి మరి ఉద్యోగాల కోసం ఎవరైతే చూస్తున్నారో ప్రభ, మరి మీ ఎడల నా తండ్రి భయభక్తులు కలిగి ఉండాలి ప్రభా. బిడ్డలు మీ మీదే ఆధారపడాలి. ఎక్కడ దాకా నన్ను చదివించిన తండ్రి, నాకు ఉద్యోగం చూపించిన ఖచ్చితంగా నా తండ్రి నేను చేయతగిన ఉద్యోగం నా తండ్రి నాకు ఇస్తాడు అని ప్రభా నిరీక్షణతో విశ్వాసంతో ఉండేలా మీ కృప అనుగ్రహించండి. మనుషుల సహాయం వాళ్ళు కోరుకోవద్దు, మనుషుల రికమెండేషన్ బిడ్డలకు వద్దు ప్రభా. మీ మీదే ఆధారపడాలి, మీ వైపు తిరగాలి. మరి ఎగ్జామ్స్ రాసే రిజల్ట్స్ కోసం ఎవరైతే చూస్తున్నారో, ఉద్యోగాల కోసం ఎవరైతే ప్రభా ఎదురు చూస్తున్నారో బిడ్డలందరికీ నా ప్రభా వారికి తగిన ఉద్యోగాన్ని ప్రభా మీరే చూపించి నా తండ్రి ఒక మంచి సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే మీ చిత్తంలో నా తండ్రి మీ కృప పొందిన పొందుకునే ప్రభ గర్భఫలాన్ని ఎవరైతే పొందుకున్నారో మరి బిడ్డలు నా తండ్రి వారి చుట్టూ వారి బిడ్డల చుట్టూ ప్రభ మీ యొక్క రక్షణ కంచె వేయండి. కడుపులో ఉన్న శిశువు నా తండ్రి ఏ నెలలో ఎంత బరువు ఉండాలో మరి ఎన్ని అవయవాలన్నీ సక్రమంగా నా ప్రభ సమకూరేలా మీ కృప అనుగ్రహించండి. మీరే మీ హస్తాలతో బిడ్డల ప్రభ రూపింపమని అడుగుతున్నాం నా తండ్రి. బిడ్డ చుట్టూ నా తండ్రి, తల్లి చుట్టూ మీ యొక్క కాపుదల, మీ యొక్క రక్షణ కంచె వేయండి ప్రభ. మీరిచ్చే గర్భఫలం పొందుకున్న బిడ్డలు నా తండ్రి ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని నా తండ్రి నా ప్రార్థన విని, ఎటువంటి అర్హత లేని నా ప్రార్థన విని నా తండ్రి నాకు గర్భఫలాన్ని దయచేశాడు, నేనే పాటి దాన్ని అని ప్రభా ప్రతిరోజు మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా ప్రభా. అలాగే డెలివరీ డెలివరీల కోసం ఎవరైతే సిద్ధంగా ఉన్నారో ప్రభా, నార్మల్ డెలివరీలు ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మరి బిడ్డకి తల్లికి ప్రభా ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా నా తండ్రి, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ప్రభా మరి బిడ్డల చుట్టూ నా తండ్రి మీ రక్షణ కంచె ప్రభా, రెండంతల కంచె నా తండ్రి, రెండంచుల కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకూడదు నా ప్రభా. నార్మల్ డెలివరీని బిడ్డలు పొందుకుని ఒక మంచి సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే వివాహాలు మీ చిత్తంలో జరగాలని ఎవరైతే ఆశపడుతున్నారో, ఆశ కలిగించింది మీరే, ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా తండ్రి. మరి వివాహాలకు సిద్ధంగా ఉన్న బిడ్డలు నా ప్రభా మరి మీ చిత్తంలో జరిగితేనే ఆ కుటుంబాలు ఆశీర్వాదకరంగా ఉంటే నా తండ్రి సంతోషంగా ఉంటారు ప్రభా. భర్తకు లోబడే మనసు గల భార్య, గుణవతి అయిన భార్య నా తండ్రి, మీ ఎడల భయభక్తులు కలిగిన ఆమెను నా తండ్రి మరి బిడ్డలకి జతపరచండి. అలాగే భార్యను ప్రేమించే మనసు గల భర్త, మీ ఎడల భయభక్తులు కలిగి ప్రభ జీవించే వ్యక్తిని ప్రభ మరి ఇద్దరినే నా తండ్రి బిడ్డలకు జతపరిచి ప్రభ ఆ దంపతులు ఇద్దరిని ఆశీర్వదించి వారి వివాహాన్ని ఘనంగా జరిగించమని అడుగుచున్నాం. కనాను విందులో నా ప్రభ ద్రాక్షరసం అయిపోయినప్పుడు ఆ లోటు అనేది వాళ్ళకు కనపడకుండా అద్భుత కార్యాన్ని నా ప్రభ నీటిని ద్రాక్షరసంగా మార్చిన దేవా మరి బిడ్డల జీవితాల్లో నా తండ్రి మరి వివాహాల విషయంలో కూడా నా తండ్రి ఎటువంటి లోటు లేకుండా ప్రభా, ఎటువంటి సంఘటనలు జరగకుండా నా తండ్రి, ఎటువంటి ఆర్థిక సమస్యలు బిడ్డలకు రాకుండా నా ప్రభా, ఎటువంటి అడ్డంకులు రాకుండా ఆ తల్లిదండ్రులకు మీరే తోడుగా ఉండి నా ప్రభా మరి వారి వివాహాలు నా తండ్రి ఘనంగా జరిగించమని అడుగుచున్నాం నా ప్రభా. మీ చిత్తంలో జరిగాయి కాబట్టి బిడ్డలు ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని మనస్పర్ధలు వచ్చినా విడిపోరు నా ప్రభా.
మరి మీ చిత్తంలో జరగక ఎన్నో మంది ఎన్నో వివాహాలు నా ప్రభా, ఎంతో మంది భార్యాభర్తలు విడిపోయారు నా తండ్రి. విడిపోయిన భార్యాభర్తలు కూడా ఒక్కసారి జ్ఞాపకం చేసుకున్నా తండ్రి. బిడ్డలకు నా ప్రభా బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు ఎలా ఎందుకు అలా అంత కఠినంగా ఎలా ఉండిపోతున్నారు ప్రభా. అపవాది చేతిలో బందీలుగా ఉంటే దయచేసి బిడ్డల మీద జాలిపడి విడిపించిన ప్రభా. భర్త మీద భార్యకి నా తండ్రి ప్రేమ కలిగించండి, భార్య మీద భర్తకి ప్రేమ నమ్మకాన్ని కలిగించండి. ఇద్దరి మనసులు మార్చిన ప్రభ మరి ఇద్దరిని మరలా జతపరచమని అడుగుచున్న నూతన హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. మీ వాక్యం ప్రకారం నడవాలనే మనసు బిడ్డలకు ఇచ్చిన తండ్రి, ఒకరి మీద ఒకరు నా ప్రభ ప్రేమ నమ్మకం కలిగించి మరి ఇద్దరు సమాధానపడి రాజీపడి నా ప్రభ సమాధానపడి మరలా ఇద్దరు జతపడేలా మీ కృప అనుగ్రహించండి. ఆ శక్తి మీకు మాత్రమే ఉంది ప్రభ. మేము ఎన్ని మాటలు చెప్పినా వాళ్ళు వినరు నా తండ్రి, కానీ మీరు ఒక్క మాట చెప్తే ఖచ్చితంగా వాళ్ళ హృదయాలు కరిగిపోతాయి ప్రభా. అటువంటి అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితంలో జరిగించమని అడుగుచున్నాం. అలాగే పని కోసం ఎవరైతే చూస్తున్నారో ప్రభా, ఒంటరి వాళ్ళం, ఇక ఎవరు మాకు తోడు లేరు అని ప్రభా అని ఎవరైతే బాధపడుతున్నారో బిడ్డల వైపు ఒక్కసారి చూడండి నా తండ్రి. మరి మీరున్నారని ప్రభా బిడ్డలు తెలుసుకునేలా అద్భుత కార్యాన్ని బిడ్డల జీవితంలో జరిగించిన ప్రభా, మరి ఒక మంచి సాక్ష్యాన్ని మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. వంట పని మంచి ఇంటిలో నా ప్రభ, మరి మంచి చోట మంచి జీతంతో నా ప్రభ వంట పని కోరుకుంటున్నప్పుడు ఆ పని దొరికేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. నా మాట కాదు ప్రభ, మీ చిత్తమే జరగాలి నా తండ్రి. మీకు చెప్పే అర్హత మాకైతే లేదు నా తండ్రి. మరి బిడ్డలకి మీరున్నారనే ఆ ఆధారం మీరే నా తండ్రి. నా ప్రార్థన విన్నాడు, నాకు తోడుగా ఉన్నాడని బిడ్డలు ఇంకా విశ్వసించి బలపడేలా అద్భుత కార్యాన్ని ప్రభ బిడ్డల జీవితంలో మీరు జరిగించండి. భర్తను కోల్పోయిన మరి ఎవరైతే ఉన్నారో నా తండ్రి, విధవరాల పక్షాన వ్యాజ్యమాడుతానని చెప్పిన దేవా, బిడ్డలతో మీరు మాట్లాడి వారి పక్షాన మీరుండండి. వారికి ఎటువంటి లోటు మరి ప్రభ లేకుండా నా తండ్రి వారి అవసరతలన్నీ మీరే తీర్చమని అడుగుచున్నాం. నా భర్త లేకపోయినా నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి నాకు తోడుగా నా కుటుంబానికి తోడుగా ఉంటాడు, నా బిడ్డలకు కావలసిన అవసరతలన్నీ నా తండ్రి చూస్తాడు అనే విశ్వాసాన్ని ప్రభా బిడ్డలు నింపండి నా తండ్రి. అలాగే ప్రభా ఎవరైతే దూరదేశంలో పనుల కోసం వెళ్ళారు నా తండ్రి, బిడ్డలకి నా తండ్రి సరైన పని ప్రభా వారు కోరుకున్న పని త్వరగా దొరికేలా మీ కృప అనుగ్రహించండి. దూరంగా ఉన్నాం కదా, నా బిడ్డలకి నా కుటుంబానికి ఎవరు తోడు అని ప్రభా బిడ్డలు భయపడకూడదు నా తండ్రి. మేము దూరంగా ఉన్నా సరే నా తండ్రి నా బిడ్డలతో తోడుగా ఉండగలడు. ఆ శక్తి నా తండ్రికి మాత్రమే ఉంది. నాకు తోడుగా ఉంటాడు, నా బిడ్డలకి నా కుటుంబానికి తోడుగా ఉంటాడు అనే ధైర్యాన్ని విశ్వాసాన్ని బిడ్డలో బలపరచండి నా తండ్రి. మరి వారికి కావలసిన ప్రభ మరి పనిని ప్రభ త్వరగా దొరికేలా మీ కృప అనుగ్రహించిన తండ్రి. మంచి ఆరోగ్యాన్ని ప్రభ బిడ్డలకు ఇవ్వండి. ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రానివ్వద్దు ప్రభ. ఎప్పుడు ధ్యాసంతా మీ మీదే ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఏ పనిలో ఉన్నా సరే నా తండ్రి నాకు తోడు, నా తండ్రి నా బిడ్డలకు తోడు, నా తండ్రి నా కుటుంబానికి తోడు అనే ఆలోచన బిడ్డల హృదయాల్లో ఉండాలి ప్రభా.
భయం, అవిశ్వాసం, అపనమ్మకం తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభా, ఎవరైతే తెల్లవారుజామున నా తండ్రి మూడు గంటలకు లేచి మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నారు, ఆశ కలిగించింది మీరే, ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే ప్రభా. మరి బిడ్డలు నా తండ్రి మీరే మీ హస్తంతో తట్టి లేపిన ప్రభా బిడ్డలు ప్రార్థనలో కూర్చోబెట్టమని అడుగుచున్నాం. ఏదైతే మీరు బిడ్డలకు ఇవ్వాలని మీరు నిర్ణయించి పెట్టారు అదే వాళ్ళ నోటి వెంట వచ్చేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళు మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు ప్రభా. అయినా సరే బిడ్డలు నా తండ్రి మీరు తప్ప మాకెవరు లేరు నా ప్రభా. మరి బిడ్డలు ఎంతో నా తండ్రి వేదనలో ఉన్నారు ప్రభా. మే మా తప్పే నా తండ్రి, మేం చేసిన తప్పు వల్లే మాకు ఈ సమస్యలు నా ప్రభా. మరి ఆ తప్పు ఒప్పుకొని కన్నీటితో మీ పాదాల దగ్గరకు వచ్చారు నా తండ్రి బిడ్డలు. వారి మీద జాలిపడి వారి కన్నీరు తుడిచి నా ప్రభా వారికి ఒక దారిని ప్రభా మీరే చూపించండి, స్వస్థతను మీరే చూపించండి. ప్రతి కుటుంబంలో శాంతి సమాధానం నింపండి నా తండ్రి. సంతోషంగా ఉండాలి. ఎన్ని సమస్యలున్నా సరే నా తండ్రి నాకున్నాడు, నన్ను దారి తప్పిపోతే నన్ను సరిచేస్తాడు, సరిచేసి సరైన దారిలో నన్ను నడిపించి నాకు కావలసిన అవసరతలు నా సమస్యలన్నీ నా తండ్రి తీసేస్తాడు అనే నిరీక్షణ విశ్వాసాన్ని బిడ్డల్లో ప్రతి ఒక్కరిలో మీరే బలపరచమని, పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచేయండి. గాఢ నిద్ర ప్రతి ఒక్కరికి దయచేయండి. ఎటువంటి మెంటల్ టెన్షన్ లేకుండా, ఎటువంటి అనవసరమైన ఆలోచనలు బిడ్డలకు రానివ్వకుండా నా తండ్రి ప్రశాంతంగా పడుకునేలా మీ కృప అనుగ్రహించండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం ప్రభా. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి, అయినా సరే యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.